Sathya Sai జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల నడిబొడ్డున కారు అద్దం పగలగొట్టి రెండు లక్షల నగదు చోరీ చేసిన దుండగులు. పట్టణంలో కన్యకా పరమేశ్వరి ఆలయం వద్ద ఈ ఘటన జరిగింది. వెంటనే స్పందించిన స్థానిక సిఐ శేఖర్, పోలీసులు.
బ్యాంకులో పదకొండు నలభై ఐదు నిమిషాలకు ఏడు లక్షలు డ్రా చేసినాం.
ఉమ్.
మధ్యలో వచ్చి ఐరన్ షాప్ దగ్గర నిలబెట్టినాం. నా కొడుకు కారులోనే ఉన్నాడు. ఐరన్ షాప్లో పోయి ఏం పెట్టాం రెండు నిమిషాలు. మళ్ళా చౌల్ట్రీ దగ్గరికి వచ్చి కారు నిలబెట్టినాం, లాక్ చేసినాం. లోపల లౌడ్ చౌల్ట్రీ తీసుకొని బయటకు వచ్చినాం. వచ్చేవాళ్ళు గ్లాస్ పగలు కొట్టినారు, ఎత్తుకొని పోయినారు.
ఉమ్. మీది ఏ ఊరు?
మల్లాపల్లి వసంతరావు.
మీ పేరన్నా? మీకు తెలిసిన వాళ్ళేనా లేక మీరు వచ్చేపాటికి తీసుకెళ్ళారు?
మేము వచ్చేవాడికి వెళ్ళిపోయింది.
అవును.
గ్లాస్ పగిలిపోయింది అని పరిగెత్తి చూస్తున్నారు. ఆడు ఎవరో హెల్మెట్ పట్టుకోండి అంటే హెల్మెట్తో కొట్టినంటే చూస్తున్నారు, వెనక్కి వెళ్ళిపోయినారు. ఇట్లా పోయినారు, వెనక్కి రిటర్న్ వెళ్ళిపోయారు. ముగ్గురు ఉండ్రి అంటారు, ఇద్దరు ఉండ్రి అంటారు, వైట్ షర్ట్ వేసుకోండి అంటారు.
ఇక్కడ ఏమున్నాయి?
ఇది సీసీ కెమెరా పని చేయలేదండి.
సీసీ కెమెరాలు ఉన్నాయా?
ఇది సీసీ కెమెరా అది ఉంది, పని చేయలేదంట.
అయ్యో అయ్యో. కంప్లైంట్ ఇచ్చినారా?
ఎస్ఐ సిఐ కూడా అట్లే ఉన్నారు. ఇంకా రిటర్న్గా రాసిలేదు, ఓరల్గా చెప్పినా వచ్చింది. పోలీసు వాళ్ళు కూడా పోయినారు అంతా ఫాలో అయ్యి. అప్పుడే బెంగళూరు రోడ్డు, హిందూపురం రోడ్డు, పుట్టపర్తి రోడ్డుకు అంతా ఇన్ఫార్మ్ చేసినారు.
సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల నడిబొడ్డున కారు అద్దం పగలగొట్టి రెండు లక్షల నగదు చోరీ చేసిన దుండగులు. పట్టణంలో కన్యకా పరమేశ్వరి ఆలయం వద్ద ఈ ఘటన జరిగింది. వెంటనే స్పందించిన స్థానిక సిఐ శేఖర్, పోలీసులు.